ఎండాకాలం వచ్చేసింది. అందరూ చల్లదనం కోసం కూల్ డ్రింక్స్ వైపు, ఐస్ క్రీమ్స్ వైపు పరుగులు తీస్తూ ఉంటారు. అయితే ఈ ఐస్ క్రీమ్స్ని తినటం వల్ల మనకి ఎంత నష్టం జరుగుతుంది, ఈ ఐస్ క్రీమ్ తయారీలో ఎటువంటి పదార్థాలు యూజ్ చేస్తున్నారో, వాటి వల్ల మనకి ఎంత నష్టం జరుగుతుందో ఇవాల్టి వీడియోలో మనం తెలుసుకుందాము. మనం ముందుగా FDA గురించి తెలుసుకుందాం. FDA అంటే Food and Drug Administration Department. వీళ్ళు ఫుడ్స్ మీద, మెడిసిన్స్ మీద, కాస్మెటిక్స్ మీద, అంటే స్కిన్ కేర్ మీద రెగ్యులేషన్స్ అండ్ అప్రూవల్ని తెలుపుతూ ఉంటారు. అంటే నియంత్రణ మరియు ఆమోద ముద్రని తెలుపుతూ ఉంటారు. ఈ FDA department వాళ్ళు కొన్ని రోజుల క్రితం ఐస్ క్రీమ్ పార్లర్ మీద దాడి చేయడం జరిగింది. దాంట్లో వీళ్ళు ఏం కనుగొన్నారు అంటే ఐస్ క్రీమ్ మ్యానుఫ్యాక్చరింగ్లో వీళ్ళు ఫాస్ఫోరిక్ యాసిడ్, డిటర్జెంట్ పౌడర్ వీటితో పాటుగా యూరియా కలిపి ఐస్ క్రీమ్స్ని తయారు చేస్తున్నట్లు గుర్తించారు. అసలు ఈ ఫాస్ఫోరిక్ యాసిడ్ అనేటువంటిది ఎరువుల తయారీలో ఉపయోగించడం జరుగుతుంది. కానీ దీన్ని ఐస్ క్రీమ్ తయారీలో ఉపయోగించడం కూడా జరుగుతుంది. యూజ్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే కిడ్నీలో రాళ్ళు, అలాగే లివర్కి సంబంధించినటువంటి డిసీజెస్ వచ్చే ప్రమాదం ఎంతో ఉంది. వీటితో పాటుగా యూరియాని కూడా యూజ్ చేయటం వల్ల
బాడీలో ఇంటర్నల్గా బర్నింగ్స్ అనేటువంటివి ఏర్పడటం జరుగుతుంది. అసలు ఈ ఫాస్ఫరిక్ యాసిడ్ని, యూరియాని ఎక్కువగా ఎందుకు యూజ్ చేస్తూ ఉంటారంటే ఐస్ క్రీమ్లో క్రీమీ టెక్స్చర్ని పెంచడానికి, అలాగే ఐస్ క్రీము ఎక్కువసేపు గడ్డకట్టి ఉంచడానికి వీటిని యూజ్ చేస్తూ ఉంటారు. ఇంకొక.